Manovyadhe mandhu. అనగనగా ఒక రాజు. ఆ రాజు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ చీకు చింత లేకుండా చాలా కాలం జీవించాడు. రాజ్యానికి శత్రుభయం లేదు. రాచకార్యాలు చూడటానికి సమర్థులైన మంత్రులు ఉన్నారు. ఇంకా రాజుగారికి ఉన్న పనల్లా ఏమిటంటే పుష్టిగా భోంచేయటము, కడుపులో చల్ల కదలకుండా కూర్చొని రకరకాల వినోదాలు చూడటము. ఇలా ఏళ్ల తరబడి తిని కూర్చుంటే ఎవడికైనా ఒళ్ళు కొవ్వెక్కిపోతుంది. రాజుగారికి అంతే అయ్యింది. పొట్ట బాణలాగా పెరిగింది. ఒళ్ళు లావై బరువెక్కిపోయింది. కూర్చున్నవాడు లేవటం కూడా కష్టమయ్యింది. నడవటానికి అసలే శక్తి లేదు. తన స్థితి తలుచుకుంటే రాజుగారికే భయం పుట్టుకొచ్చింది. శరీరం ఐరావతంలాగా పెరిగిపోతున్నది. అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాడు. సన్నగా ఉన్నవాళ్ళని, గబగబా నడిచే వాళ్ళని, చువ్వల్లాగా వంగి లేచే వాళ్లను, సునాయాసంగా పరిగెత్తే వాళ్ళని చూసి ఆ రాజు, అయ్యో నేనలా లేకపోతేనే ఈ ఒళ్ళు కరిగిపోతే ఎంత బాగున్ను అని అనుకునేవాడు. ఏళ్ల తరబడి పెంచిన ఒళ్ళు వద్దనుకుంటే పోతుందా? దానికేదో ఒకటి చెయ్యగలగాలి కదా. తన ఒళ్ళు తగ్గించే ఉపాయం చూడమని మంత్రులను ఆజ్ఞాపించాడు. మంత్రులు మాత్రం ఏం చెయ్యగలరు? వైద్యులను పిలిపించి సలహా అడిగారు. వైద్యులు ఏవో మందులు ఇచ్చారు. రాజుగారు మందైతే తింటాడు కాని పథ్యాలు చెయ్యడు. పథ్యాలు సరిగా ఉండకపోతే మందులు పని చెయ్యవు. రాజుగారి శరీరం తేలిక చెయ్యటం తమకు సాధ్యం కాదని వైద్యులు చేతులు కడిగేసుకున్నారు. ప్రయత్నాలు వ్యర్థమవుతున్న కొద్దీ రాజుగారికి చిక్కాలన్న ఆదుర్ద జాస్తి అయ్యింది. తనని సన్నగా చువ్వలాగా చేసిన వాడికి అర్ధరాజ్యమైనా ఇస్తానని ఆయన మంత్రులతో అన్నాడు. మంత్రులు అదే విధంగా చాటింపు వేశారు. అర్ధరాజ్యం కోసం ఆశపడి అడ్డమైన వాళ్ళు వచ్చి రాజుగారిని హైరానా పెడతారేమోనని మంత్రులు ఏం చేశారంటే, రాజుగారి శరీరం తగ్గించిన వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తామని, చికిత్స ప్రారంభించి విఫలమైన వాళ్ళని ఉరి తీయిస్తామని చాటింపు వేశారు. అంటే ఏమిటన్నమాట? వస్తే అర్ధరాజ్యం, పోతే ప్రాణం. అర్ధరాజ్యం రాకపోతే మానేయని చావటానికి ఎవడు సిద్ధపడతాడు? అంచేత చాటింపు విని ఎవడు మేము రాజుగారికి చికిత్స చేస్తాం అని చెప్పి ముందుకు రాలేదు. ఈ చాటింపు కూడా పారలేదని రాజు విచారిస్తూ ఉండగా యోగానందుడనే గోసాయి వచ్చి ఆయన శరీరం తగ్గిస్తాను అన్నాడు. అందుకుగాను ఏ ఔషధాలు ఉపయోగించేది మాకు చెప్పాలి, మా ఎదుటే వాటిని తయారు చెయ్యాలి అన్నారు మంత్రులు గోసాయితో.
మామూలు మందులన్నీ మీరు వాడే ఉంటారు. నేను రోగి యొక్క జాతకం చూడనిదే మందివ్వను. అందుకే నా వైద్యానికి తిరుగులేదు. రాజుగారి జాతక చక్రం ఇప్పించండి అన్నాడు గోసాయి. మంత్రులు రాజుగారి జాతకం గోసాయికి ఇచ్చారు. గోసాయి దాన్ని చాలాసేపు పరిశీలించి చప్పరించి, రాజుగారికి మందులతో పనిలేదు. ఇంకా 30 రోజులకు ఆయన ఆయుర్దాయం కూడా ఎలాగో తీరిపోతున్నది అని అన్నాడు. రాజుగారి జాతకం చూసి ఎవరూ ఈ మాట అనలేదు. నీవు చెప్పేది ఒట్టి అబద్ధం అన్నారు మంత్రులు. నేను చెప్పేది అక్షరాలా జరిగి తీరుతుంది. నా మాట మీద నమ్మకం లేకపోతే ఈ 30 రోజులు నన్ను నిర్బంధంలో ఉంచండి అన్నాడు గోసాయి. మంత్రులు గోసాయిని ఖైదీలో ఉంచి అతడి అన్నపానాదులకు తగిన ఏర్పాట్లు చేశారు. రాజుగారికి మాత్రం గోసాయి చెప్పిన జోస్యంలో గురి కుదిరింది. తన జోస్యంలో ఎంత నమ్మకం లేకపోతే ఆ గోసాయి తనకు తానై ఖైదీలో ఉంటాడు. ఇంకా 30 రోజులకు చచ్చిపోతానన్న భయం రాజుగారిని బాగా పట్టుకొని మనోవ్యాధి కింద పరిణమించింది. ఒక్కొక్క క్షణమే గడుస్తుంటే తన ప్రాణం కొంచెం కొంచెం పోతున్నట్టు అనిపించింది. ఆయనకు వినోదాలు చూడాలన్న ఆసక్తి పూర్తిగా పోవటం అటుంచి అన్నహితువు తప్పింది. కంటికి కునుకన్నది రాకుండా పోయింది. ఆ రోజుకా రోజు రాజుగారి మనోవ్యాధి పెరగసాగింది. గోసాయి మాటలు నిజం కావని మంత్రులు ఎంత ధైర్యం చెప్పినా రాజుగారి మనోవ్యాధి తగ్గలేదు. గోసాయి చెప్పిన గడువు పూర్తి అయ్యే రోజుల్లో ఆయన పూర్తిగా మంచం పట్టాడు. బంధువులతో మంత్రులతో మాట్లాడటం కూడా మానేశాడు. 30 రోజులు ఎలాగో గడిచాయి. రాజుగారు చిక్కి శల్యమయ్యాడే తప్ప చావలేదు. 31వ రోజున ఆయన మనోవ్యాధి తీసేసినట్టు పోయింది. ఆయన మంచం మీద నుంచి లేచి గబగబా మంత్రులు ఉండే చోటుకు వెళ్ళి, ఆ దుర్మార్గుడు ఎక్కడా? అబద్ధం చెప్పినందుకు ఆ గోసాయి వాణ్ణి కొరత వెయ్యండి అని అన్నాడు. మంత్రులు ఖైదీ నుంచి గోసాయిని విడిపించి తెప్పించారు. రాజుగారు బోనులో పులిలాగా అటూ ఇటూ పచారు చేస్తూ గోసాయిని చూడగానే అతడి పైకి వెళ్ళి, దుర్మార్గుడా, తప్పుడు జోస్యం చెప్పి నన్ను హింసిస్తావా? నీకేమి శిక్ష విధించాలి అని అడిగాడు. గోసాయి చిరునవ్వు నవ్వి, శిక్ష నాకింకా బహుమానం ఇస్తారు అనుకుంటున్నానే అని అన్నాడు. నాకు ఆయుర్దాయం లేదని అబద్ధాలు చెప్పినందుకు నీకు బహుమానమా అన్నాడు రాజు నిర్ఘాంతపోయి. రాజా, నేను మీకు చికిత్సకు వచ్చానని జోస్యం చెప్పటానికి రాలేదు. మీ కొవ్వంతా కరిగిపోయింది. మీ శరీరం చువ్వలాగా అయ్యింది. మీరు తేలికగా నడవగలుగుతున్నారు. కావలిస్తే పరిగెత్తగలరు కూడాను.
ఇంత అయ్యాక నేను చెప్పినది చికిత్స కాదంటారా అన్నాడు గోసాయి. రాజుగారు ఆశ్చర్యపడ్డాడు. ఆయన నిలువుటద్దం దగ్గరికి వెళ్ళి తన శరీరం చూసుకొని పరమానందం చెందాడు. పొట్టంతా మాయమయ్యింది, కొవ్వంతా కరిగిపోయింది. ఇప్పుడు తాను అందరిలాగే ఉన్నాడు. మనోవ్యాధి మందులాగా పనిచేసింది. ఈ గోసాయికి అర్ధరాజ్యం ఇచ్చేసేయండి అన్నాడు రాజు తన మంత్రులతో. Surya kamalam. ప్రభావతి నగరాన్ని పాలించే విశ్వావసుడనే రాజుకు జితేంద్రియుడు, పరాక్రముడు, శత్రుజిత్తు, ధవలకీర్తి అనే నలుగురు కొడుకులు ఉండేవారు. అందరూ సమమైన పరాక్రమాలు కలవారు. తండ్రికి ఆ నలుగురు యందు సమమైన ప్రేమ ఉండేది. వారిలో ఒకడు మాత్రమే తన అనంతరం రాజవుతాడనేది ఆయనకు బాధగా ఉండేది. అందుచేత ఆయన తన తరువాత రాజయ్యేవాణ్ణి ఎన్నటానికి ఒక ఆలోచన చేశాడు. విశ్వావసుడి తాత ముత్తాతల కాలంలో రాజభవనంలో ఒక సూర్యకమలం ఉండేది. అది స్వయం ప్రకాశం కలది. అది ప్రభావతి నగరంలో ఉండినంత కాలము కరువు కాటకాలు, ఈతి బాధలు లేక ప్రజలు సుఖంగా బ్రతికారు. కానీ కొంతకాలానికి ఆ సూర్యకమలాన్ని చోరులెవరో అపహరించారు. అది ప్రస్తుతం ఎక్కడ ఉన్నది స్పష్టంగా తెలియదు. అది ఇక్కడ ఉన్నదని అక్కడ ఉన్నదని గాలి కబుర్లు అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి. ఏనాడో పోయిన ఆ సూర్య కమలాన్ని తన కొడుకులలో ఎవరు సాధించుకొని వస్తే వాడికే రాజ్యాధికారం ఇద్దామని రాజు విశ్వావసుడు నిశ్చయించాడు. తమ తండ్రి ఉద్దేశం తెలుసుకొని రాజకుమారులు మంచి ముహూర్తాన నాలుగు దిక్కులకు ప్రయాణమయ్యారు. జితేంద్రియుడు తూర్పుకు బయలుదేరాడు. అతను దారిలో తగిలిన వారిని సూర్యకమలం గురించి అడిగాడు. కొందరు సముద్ర వర్తకుల ద్వారా అతనికి ఆ కమలం తూర్పు దీవులలో ఒక దానిలో ఉన్నట్లు తెలిసింది. అతను ఓడ ఎక్కి సముద్రాన్ని దాటి ఒక దీవికి వెళ్ళాడు. ఆ దీవిలో అతను అడుగుపెట్టిన నాడే ఒక ఏనుగు వెనకగా జనం గుంపులు గుంపులుగా వచ్చారు. ఆ ఏనుగు తన తొండంతో పట్టుకొని ఉన్న మాలను జితేంద్రియుడి మెడలో వేసింది. తాను రెండు దీవులకు రాజైనట్టు అతను తెలుసుకున్నాడు. ఇలా ఎందుకు జరిగినది అతనికి క్రమంగా తెలియవచ్చింది. అతను అడుగుపెట్టిన దీవిలో ఉండే రాజుకు ఎవరో ఒక వర్తకుడు కొంతకాలం క్రితం ఒక ప్రకాశవంతమైన కమలాన్ని అమ్మాడు. అది వచ్చినది మొదలు నిజంగానే ఆ దేశం సుభిక్షంగా ఉన్నది. ఇది చూసి పొరుగున ఉండే దీవిలో రాజుకు కన్ను కుట్టింది. ఆ కమలాన్ని ఎలాగైనా కాజేయాలి అనుకొని తన వేగుల వాళ్లను పంపాడు. పొరుగురాజు తన మీద యుద్ధ ప్రయత్నాలు చేస్తున్నట్టు ఇక్కడి రాజుకు తెలిసింది.
ఈయన కూడా ఆ రాజ్యానికి వేగుల వాళ్లను పంపాడు. యుద్ధమైతే జరగలేదు, కానీ ఒక దేశపు రాజవంశాన్ని మరొక దేశపు వేగుల వాళ్ళు విషప్రయోగంతో చంపటం జరిగింది. రెండు రాజ్యాలలోనూ సంక్షోభం చెలరేగింది. ఈ సంక్షోభంలో ఎవరో సూర్యకమలాన్ని ఎత్తుకుపోయారు. ఇంత జరిగాక ఉభయ దేశాల ప్రజలు ఏకమై తమకొక రాజును ఎన్నుకొని ప్రశాంతంగా కాలం గడప నిశ్చయించుకున్నారు. ఒక మంచి రోజు చూసి ఆ దేశపు పట్టపుటేనుగుకు దండ ఇచ్చి దాన్ని స్వేచ్ఛగా వదిలారు. అది ఆ దండను జితేంద్రియుడి మెడలో వేసింది. సూర్యకమలం వల్ల కలిగే మేలేమిటో జితేంద్రియుడు ఎరగడుగాని దాని మూలంగా జరిగిన భీభత్సం గురించి విన్నాక అతనికి ఆ కమలాన్ని సంపాదించాలన్న కోరిక పూర్తిగా నశించిపోయింది. అదీగాక తనకు రెండు రాజ్యాలు ఒక్కసారిగా లభించాయి. అందుచేత అతను సుఖంగా రాజ్యం ఏలుకోవటానికి నిశ్చయించుకున్నాడు. అతను తనకు కలిగిన రాజ్యప్రాప్తి గురించి తండ్రికి తెలుపుతూ తాను సూర్యకమలాన్ని వెతికే పని నుంచి విరమించుకున్నట్లు కూడా దూతల ద్వారా కబురు చేశాడు. రెండవ రాజకుమారుడైన పరాక్రముడు పడమటగా బయలుదేరాడు. ఎన్ని దేశాలు దాటి వెళ్ళినా అతనికి సూర్యకమలం గురించి ఎలాంటి వార్త తెలియరాలేదు. కానీ అతను కోవిదార నగరానికి వచ్చేసరికి అక్కడ రాజకుమార్తె యొక్క స్వయంవరం జరగబోతున్నది. స్వయంవరానికి ఏ రాజకుమారుడైనా వెళ్ళవచ్చు. నానా దేశాల రాజకుమారులు చేరే చోట సూర్యకమలం వార్త తెలిసే అవకాశం కూడా ఉన్నది. అందుచేత పరాక్రముడు తాను కూడా స్వయంవరానికి వెళ్ళి తన వంశము, దేశము, పేరు తెలుపుకొని అందరితో పాటు కూర్చున్నాడు. రాజకుమార్తె రాజకుమారులందరినీ చూసుకుంటూ వచ్చి పరాక్రముణ్ణి చూడగానే ఆగి అతని మెడలో మాల వేసింది. రాజు, మంత్రి, స్వయంవరానికి వచ్చిన రాజకుమారులు అతన్ని అభినందించారు. పెళ్లి వైభవంగా జరిగింది. రాజుకు మగపిల్లలు లేరు, ఒక్కర్తే కుమార్తె. ఆమెను పెళ్లాడినవాడు రాజవుతాడు. ఆ ఆశతోనే అంతమంది రాజకుమారులు స్వయంవరానికి వచ్చారు. తలవని తలంపుగా కోవిదార రాజ్యం తనకు సంప్రాప్తమయ్యేసరికి పరాక్రముడికి సూర్యకమలాన్ని వెతకాలన్న అభిలాష పోయింది. అదీకాక తాను వచ్చిన దిశలో సూర్యకమలం జాడ ఏమాత్రమూ తెలియరాదు. కనుక అది తన మిగిలిన సోదరులో ఎవరో ఒకరికి దొరుకుతుందని పరాక్రముడు మనసును సముదానపరుచుకున్నాడు. అతను కూడా దూతల ద్వారా తన అనుభవాలు తండ్రికి తెలియబరిచి తాను సూర్యకమలాన్ని వెతికే ప్రయత్నం మానుకున్నానని కబురు చేశాడు. దక్షిణ దిశగా బయలుదేరిన మూడోవాడు శత్రుజిత్తు సూర్యకమలం గురించి వాకబు చేస్తూ సముద్ర తీరం దాకా వెళ్ళాడు.
దక్షిణ ప్రాంతంలో చాలా కాలం క్రిందట ఉండేదని, దాన్ని ఏనాడో దొంగలు ఎత్తుకుపోయారని, ఇటీవల దాన్ని గురించి వార్తలు ఏవీ లేవని శతవృద్ధులు కొంతమంది అతనికి చెప్పారు. శత్రుజిత్తు ఇంటికి తిరిగి వెళ్ళిపోక సముద్ర తీరం వెంబడే పడమటి దేశాలకు వెళ్ళాడు. అక్కడ తన అన్న అయిన పరాక్రముడు ఉన్నట్టు తెలిసి వెళ్ళి అతన్ని చూశాడు. పరాక్రముడు సూర్యకమలం కోసం వెతికే పని కనిపెట్టి చక్కని రాజకుమార్తెను పెళ్లాడి ముందు ముందు రాజు కాబోతున్నాడు. శత్రుజిత్తు తన అన్నను అభినందించి ఉత్తరంగా బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్ళేసరికి ఒక చోట చిన్న కొండ కనిపించింది. అది మామూలు కొండలాగా లేదు. దగ్గరికి వెళ్ళి చూస్తే అది బంగారపు కొండ. దాని రాళ్లలో సగానికి సగమైన బంగారం ఉండి ఉండాలి. శత్రుజిత్తు ఆ కొండకేసి వింతగా చూస్తూ నిలబడి ఉండగా అతన్ని ఎవరో పట్టుకోబోయినట్టు అనిపించింది. శత్రుజిత్తు ఆ పట్టు విడిపించుకొని పక్కకు గెంతి వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనిపించలేదు. ఎవరో అదృశ్య వ్యక్తి తనకు సమీపంలో మసులుతున్నట్టు గ్రహించి అతను చప్పున కత్తిదూసి గాలిని బలంగా నరికాడు. మరుక్షణం పెద్ద ఆర్తనాదం వినిపించింది. రెండు ఖండాలై నేల మీద పడిన ఒక రాక్షస దేహం అతనికి కంటబడింది. రాక్షసుడి తల నుంచి ఒక ఘూటిక జారి కింద పడింది. అది రాక్షసుడు ధరించిన అదృశ్య ఘూటిక. రాక్షసుడు చావగానే దూరాన ఉన్న చెట్ల తోపుల నుంచి వేలాది జనం పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని చుట్టుముట్టి మహారాజుకు జై అని అరిచారు. మీరంతా ఎవరు? నన్నెందుకు మహారాజుని పిలుస్తున్నారు అని శత్రుజిత్తు వాళ్ళను అడిగాడు. వాళ్ళు తమ కథ చెప్పారు. వాళ్ళంతా ఆ సమీపంలో ఉన్న సువర్ణకోశ నగరం నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్లకున్న సంపద ఈ బంగారు కొండ మాత్రమే. కానీ ఈ కొండ వద్ద ఎవడో రాక్షసుడు చేరాడు. వాడు అదృశ్యంగా నగరంలోకి వచ్చి తన ఇష్టం వచ్చిన వాళ్ళనల్లా చంపి తిన్నాడు. ఒకరోజు రాజుగారినే చంపేశాడు. ఒక్కొక్కప్పుడు ఎవరైనా బంగారు కొండకేసి జనం వస్తే రాక్షసుడు వాళ్ళను చంపి తినేసి ఆ రోజుకు నగరం ఛాయలకు వచ్చేవాడు కాదు. అందుచేత నగరంలో వాళ్లకు ఆ రాక్షసుడు ఆ కొండ సమీపంలోనే ఉంటాడని తెలిసిపోయింది. ఎవరైనా ఆ కొండ ప్రాంతాలకు పోతారేమోనని వాళ్ళు 1000 కళ్ళతో చూసేవారు. కొండ ఛాయలకు ఎవరూ రాని రోజున వాళ్ళు చీకటి పడకముందే ఇళ్లల్లో దూరి తలుపులు గట్టిగా మూసుకొని ప్రాణాలు అరచేత పట్టి రోజులు తరబడి బయటికి వచ్చేవారు కారు. రాక్షసుడు ఎవరినైనా చంపి తిన్నట్టు తెలిసాక తలుపులు తెరిచి గబగబా తమ పనులు చూసుకునేవాళ్ళు.
ఈ రాక్షసుడి మూలాన వాళ్లకు జీవితం నరకమయ్యింది. అటువంటి రాక్షసుణ్ణి శత్రుజిత్తు చంపేశాడు. అందుచేత వాళ్ళు అతన్ని తమకు రాజుగా చేసుకున్నారు. తరగని బంగారము రాజ్యము చేజిక్కగాని శత్రుజిత్తుకు సూర్యకమలాన్ని వెతకాలన్న కోరిక పూర్తిగా పోయింది. అదీగాక ఉత్తర దిక్కుగా అతని తమ్ముడు ధవలకీర్తి వెళ్ళే ఉంటాడు. సూర్యకమలం ఉత్తర దిక్కున ఉండాలే గాని అతను సంపాదించలేకపోడు. అందరిలోకూ అతనే పట్టుదల కలవాడు. ధవలకీర్తి ప్రయాణం తన అన్నల ప్రయాణములా చురుకుగా సాగలేదు. దానికి ఒక కారణం, ఉత్తరం వెళ్ళిన కొద్దీ దేశం చాలా విశాలంగా ఉన్నది. దానికి తోడు అతనికి సూర్యకమలం గురించి వార్తలు విరివిగా దొరుకుతూ వచ్చాయి. వాటిలో చాలా భాగం కట్టుకథలు కావటం చేత అతని కాలం చాలా వరకు వృధా అయ్యింది. ఉత్తరంగా వెళ్ళినవాడు ధవలకీర్తి గనుక సరిపోయింది గాని అతని అన్నలలో ఎవరు వెళ్ళినా ఈ పాటికి విసిగి వెనక్కి తిరిగిపోయేవారే. సూర్యకమలాన్ని తరచూ దొంగలు ఎత్తుకుపోతూ ఉంటారని ధవలకీర్తి చాలామంది నోట విన్నాడు. దాన్ని తొలగించేవాడు ఒక్క అదృశ్య రాక్షసుడని, వాడు సువర్ణకోశం అనే నగరంలో ఉంటాడని, సూర్యకమలం ఆ రాక్షసుడి దగ్గరే ఉన్నదని ధవలకీర్తికి ఎవరో చెప్పారు. అది నిజమో కాదో తెలుసుకునేందుకు అతను సువర్ణకోశాన్ని వెతుక్కుంటూ వచ్చాడు. వచ్చి చూస్తే తన మూడో అన్న రాజ్యాభిషేకం చేసుకుంటున్నాడు. సూర్యకమలాన్ని దొంగిలించాడన్న అదృశ్య రాక్షసుడు ఆ అన్న చేతిలో చచ్చాడు. కానీ సూర్యకమలం జాడ మటుకు లేదు. ఇంకెక్కడి సూర్యకమలం రా తమ్ముడు, నువ్వు కూడా హాయిగా ఒక రాజ్యం సంపాదించి నాలాగే సుఖపడు అని శత్రుజిత్తు తన తమ్ముడికి సలహా ఇచ్చాడు. అయితే ధవలకీర్తి అందుకు ఒప్పుకోక తాను సూర్యకమలాన్ని సాధించి తీరవలసిందేనన్నాడు. తన అన్నలు ముగ్గురు ఆ పని నుంచి విరమించినట్టు అతనికి తెలిసింది. అందుచేత సూర్యకమలాన్ని సాధించే పనికి తానే పూనుకున్నాడు. అట్లా అయితే ఈ అదృశ్య గూటిక నీకు ఉపయోగపడవచ్చు, దగ్గర ఉంచుకో అని శత్రుజిత్తు ధవలకీర్తికి రాక్షసుడి అదృశ్య గూటిక ఇచ్చాడు. ధవలకీర్తి దాన్ని తీసుకొని కొన్నాళ్ళు ప్రయాణించిన మీదట అతనికి సూర్యకమలం గురించి రూఢి అయిన వార్త ఒకటి చాలామంది నోట వినపడింది. అదేమిటంటే, సూర్యకమలం ఒకటి సుధారవర్త దేశంలో ఉన్నది. అయితే ధవలకీర్తి అక్కడికి చేరేసరికి అతనికి ఒక చాటింపు వినబడింది. అంతకు పూర్వమే ఎవరో సూర్యకమలాన్ని తస్కరించారు. దాన్ని తిరిగి సంపాదించిన వాడికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తానని సుధావర్త దేశపు రాజు చాటింపు వేస్తున్నాడు.
ఎంతో ఆశతో వచ్చిన ధవలకీర్తి ఈ మాట విని మొదట ఆశ్చర్యపోయాడు. కానీ అంతలోనే అతని పట్టుదల జయించింది. దొంగతనం ఎప్పుడు జరిగింది? సూర్యకమలం ఎక్కడ ఉండగా దొంగలు ఎత్తుకుపోయారు? వాళ్ళు అక్కడికి ఎవరి సహాయము లేకుండా ఎలా రాగలిగారు? ఇటువంటి అనుమానాలు ఎన్నో అతనికి కలిగాయి. ఈ సందేహాలన్నీ తీరితేనే గాని దొంగలను పట్టుకోవటం సాధ్యం కాదు. నగరంలో ఎంతమందిని ప్రశ్నించినా మాకా వివరాలేమీ తెలియదు అని అన్నారు. ధవలకీర్తి తిన్నగా సుధావర్త దేశపు రాజు వద్దకు వెళ్ళి ప్రశ్నించాడు. రాజు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పకపోగా ధవలకీర్తిని అనుమానంగా చూసి, సూర్యకమలాన్ని దొంగిలించిన ముఠాలో వాడివిలాగున్నావే అని అన్నాడు. మీ చాటింపు ప్రకారం సూర్యకమలాన్ని సాధించదలిచిన వాడెవడైనా ఈ ప్రశ్నలు అడిగి తీరుతాడు. ఆ మాట అటుంచి, మా తాత ముత్తాతల కాలంలో సూర్యకమలం మాది. నేను దాన్ని తిరిగి సంపాదించుకునేందుకు మా దేశం విడిచి ఇంత దూరం వచ్చాను. అంతేగాని మీ అమ్మాయిని పెళ్ళాడటానికి రాలేదు అన్నాడు ధవలకీర్తి కోపంగా. అలా అయితే నేను నీకు అసలేమీ చెప్పను. మీ వంటి వాడు సూర్యకమలాన్ని దొంగల నుంచి కాపాడితే మాత్రం నాకేం లాభం అన్నాడు రాజు. ధవలకీర్తి అదృశ్య గూటిక సహాయంతో రాజభవనంలో చాలా రోజులు గడిపి అందరి రహస్య సంభాషణలు విన్నాడు. అతనికి ఎన్నో రహస్యాలు తెలిసాయి గాని సూర్యకమలం పోయిన పద్ధతి మాత్రం తెలియరాలేదు. రాజభవనంలో ఎవరూ సూర్యకమలం గురించి మాట్లాడుకోవటం లేదు. ధవలకీర్తి అదృశ్యంగానే అరణ్యంలో దొంగల ముఠాలుండే చోట్లను కూడా వెతుక్కుంటూ తిరగటానికి వెళ్ళాడు. ఒకచోట అతనికొక ముని తపస్సు చేసుకుంటూ కనిపించాడు. ఆ ముని తన దివ్య దృష్టితో తనకేమైనా సలహా ఇస్తాడేమో దగ్గరికి వెళ్ళి ముని ఎదుటపడి అడుగుదామా అనుకుంటూ ఉండగా అరణ్యంలో ఈలలు వినిపించాయి. ముని ఆ ఈలలకు జవాబుగా తాను కూడా ఈల వేశాడు. మరుక్షణం నలుగురైదుగురు మనుషులు ముని వద్దకు వచ్చారు. చూడటానికి వాళ్ళు దొంగల్లా ఉన్నారు. అదృశ్యంగా ఉన్న ధవలకీర్తి వాళ్లను దగ్గరగా వెళ్ళి వాళ్ళ సంభాషణ విన్నాడు. ఈ నెల రోజుల్లో నగరం కేసి దొంగతనాల ముఠాలు ఏవీ వచ్చినట్టు లేదు దొరా అన్నాడు ఒక దొంగ మునితో. అసలు దొంగతనం జరిగిందా లేదా అని అనుమానంగా ఉంది దొర అన్నాడు మరొకడు. సూర్యకమలాన్ని దొంగిలిస్తే మన ముఠా దొంగిలించాలి కానీ మరెవరికీ సాధ్యమవుతుంది అన్నాడు మూడోవాడు. ముని కాసేపు ఆలోచించి, సూర్యకమలాన్ని ఎవరూ దొంగలించలేదు. మనల్ని వంచించటానికి రాజు పెద్ద ఎత్తు వేశాడు. సూర్యకమలాన్ని దొంగలు ఎత్తుకుపోయారంటే మనం ఇక ఆ రాజుగారింట ఛాయలకు కూడా వెళ్ళము. అదొక లాభం. మనలో మనం ఒకరినొకరు అనుమానించుకొని కొట్టుకు చస్తాము. అది రాజుకు రెండో లాభం. సూర్యకమలాన్ని రాజే ఎక్కడో దాచాడు. రాజభవనంలో ఇక మనకు చారులు కూడా దొరకరు.
అది రాజుకు మూడో లాభం అని అన్నాడు. దొంగలకు పట్టరాని కోపావేశం వచ్చింది. రాజును చంపుదామని, కొరత వేద్దామని, రాజభవనానికి నిప్పు పెడదామని వాళ్ళు ఏవేవో పేలారు. మునివేషంలో ఉన్న దొంగల నాయకుడు వాళ్లను తొందర పడవద్దని, రాజును మోసం చేసేటందుకు తానే ఏదో యుక్తి ఆలోచిస్తానని చెప్పాడు. ధవలకీర్తి ఇక అక్కడ నిలవలేదు. అతను తిన్నగా రాజభవనానికి వచ్చి, రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యి, నీ సూర్యకమలం జాడ తెలిసింది అని అన్నాడు. రాజు అతని కేసి అనుమానంగా చూసి, జాడ తెలిసి ఏం లాభం, నువ్వు దాన్ని నాకివ్వాలి కదా అని అన్నాడు. అది నీ దగ్గరే ఉన్నది, నీ కుమార్తెనిస్తావో సూర్యకమలాన్ని ఇస్తావో చప్పున తేల్చుకో అంటూ ధవలకీర్తి కత్తి దూసి దాని మొన రాజుగుండెలకు ఆనించాడు. నన్ను చంపకు, కావలిస్తే నీకు సూర్యకమలాన్ని నా కూతురిని కూడా ఇస్తాను. కానీ నేను బ్రహ్మభేద్యమైన ఎత్తువేసి దొంగల కళ్ళల్లో కారం చల్లాను. ఇదంతా భగ్నం చేసేశావు. ఆ సూర్యకమలాన్ని నాకు దక్కకుండా చేశావే గాని నువ్వు దక్కించుకోలేవు అని అన్నాడు. ధవలకీర్తి నవ్వి, దొంగలు నీకన్నా నాకన్నా కూడా తెలివైన వాళ్ళే. అది నీ దగ్గరే ఉన్న సంగతి దొంగల మూలానే నాకు తెలిసింది. అది తిరిగి దొంగల చేత పడటం మాట, అది నేను జరగనివ్వను, నీకా భయం వద్దు అన్నాడు ధవలకీర్తి. రాజు ధవలకీర్తికి తన కుమార్తెకు పెళ్లి ఏర్పాటు చేసి సూర్యకమలాన్ని అల్లుడికి కానుకగా ఇచ్చాడు. ఆ సూర్యకమలాన్ని ఒడిలో పెట్టుకొని ధవలకీర్తి ఏదో మంత్రం చదువుతూ దాన్ని హోమాగ్నిలో వేసేశాడు. అప్పుడు రాజు అయ్యయ్యో అని లబలబలాడిపోయాడు. మహారాజా, ఈ సూర్యకమలం ఎన్ని రాజ్యాలకు అనర్థం తెచ్చిందో తెలుసుకుంటే దీనికోసం విచారించరు. ఈ సూర్యకమలం ఉన్న దేశాలు సుభిక్షంగా ఉన్నాయన్న దానికి ప్రబల సాక్ష్యం లేదు. దీని మూలంగా అనేక దారుణాలు, రక్తపాతాలు జరిగాయనటానికి బోలెడంత సాక్ష్యం ఉన్నది. దీని గురించి నాకు తెలిసినంతగా ప్రపంచంలో మరెవరికీ తెలియదు. చాలా కాలంగా నేను దీనికోసం వెతుకుతున్నది దీన్ని నాశనం చెయ్యటానికి. మీరిక నిశ్చింతగా ఉండండి అన్నాడు ధవలకీర్తి. అతను రాజకుమార్తెను పెళ్లాడి ఆమెతో సహా తన దేశానికి తిరిగిపోయి తన తండ్రికి జరిగినదంతా పూసగుచ్చినట్టు చెప్పి సూర్యకమలాన్ని శాశ్వతంగా నాశనం చేసినందుకు తండ్రి ప్రశంసలు పొంది తండ్రి రాజ్యాన్ని తానే వారసుడై తండ్రి అనంతరం తానే రాజై చాలా కాలం సుఖంగా రాజ్యపాలన చేశాడు.